హాయ్ అండి. ఈరోజు అమ్మమ్మల కాలం నాటి చింతపండు ఎండుమిర్చి పచ్చడి అండి. రోట్లోనే నూరుతాము. ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ టైం లేకుండా. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే అసలు చాలా రుచిగా ఉంటుంది. నోట్లో <laughs> నీరు ఊరుతుంది మనం పచ్చడి తయారు చేస్తున్నప్పుడే. ఇప్పుడు నేను వీడియో చేస్తుంటే కూడా, వాయిస్ ఇస్తుంటే కూడా నోట్లో నీరు ఊరుతుందండి. ముందుగా ముకుల్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా మినపప్పు, పచ్చి పచ్చిశనగపప్పు, అలాగే ధనియాలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఇరవై ఇరవై ఐదు ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలండి. ఎర్ర మిరపకాయలు కొంచెం బ్లాక్ షేడ్ వస్తాయి కదా, అలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. మిక్సీలో వేసుకుంటే ఒక్కసారి కొంచెం లైట్గా మిక్సీ తిప్పితే సరిపోతుంది, మొత్తం మెత్తబడకుండా. అదే రోట్లో దంచుకుంటే అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. రోట్లోకి ముందుగా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు అలాగే పోపు గింజలతో సహా వేసేసుకోవాలి. అస్సలు టైం పట్టదండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, అలాగే జ్వరం వచ్చినట్టు అనిపించి ఏం తినాలి అనిపించినప్పుడు ఇలా తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని కోర్సుగా దంచుకోవాలి. ఐదు నిమిషాల్లో మనం దంచుకోవచ్చు, ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని వాటర్తో సహా ఇందులో వేసేసుకొని మంచిగా నూరుకోవాలండి. ఈ మధ్యకాలంలో అసలు రోలు రోకలి వాడడమే మానేశాం కదా. నేనైతే స్పెషల్గా హైదరాబాద్ నుండి తెప్పించానండి. బాగా ఇంట్లో తిట్లు తిని మరి ఎక్కువగా వాడట్లేను, అప్పుడప్పుడు తెప్పించినందుకైనా వాడాలి కదా, వాడుతున్నాను. లేకపోతే ఇంట్లో ఫుల్ తిట్లు పడతాయి. ఏదైనా రోటి పచ్చడి చేసినప్పుడు ఇందులో చేస్తున్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. మనం మిక్సీలో వేసిన దానికంటే రోట్లో దంచుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే చాలు. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇంకో రెండు మూడు నిమిషాల పాటు దంచుకోవచ్చు. ఇందులో మనము దంచుతున్నప్పుడు గల్లుప్పు వేస్తే తొందరగా మెదుగుతుందండి మిర్చి. చింతపండు ఎండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారా? చాలా అంటే చాలా ఈజీ అండి. మనం మిరపకాయలు వేయించుకొని చింతపండు నానబెట్టుకొని అన్నీ కలిపి దంచేసుకోవడమే. ఇప్పుడు కొద్దిగా పోపు వేసుకోవాలి. వేసుకున్నా నడుస్తుంది, వేసుకోకపోయినా నడుస్తుంది. టేస్ట్ అయితే ఒకే రకంగా ఉంటుంది. చాలామందికి పోపు ఇష్టం ఉంటుంది కాబట్టి పోపు వేసుకోవాలి. నాకు కూడా పోపు అంటే ఇష్టం అండి, అందుకని పోపు వేసుకుంటున్నాను. ఎప్పుడైనా మనం రోలు రోకలతో ఏ పచ్చడి కానీ ఏవి దంచినా కానీ వెంటనే రోలు రోకలు కడిగేయాలండి. అలా పక్కకు పెడితే ఎండిపోతుంది. అయితే ఒక పాతకాలంలో ఒక సామెత కూడా ఉంటుంది.
రోలుకు కారం అంటుకొని ఉండడం వల్ల మండుతుంది కాబట్టి నాకు మండినట్టే నీ కడుపు కూడా మండాలి అని రోలు శాపం పెడుతుందంట. కాబట్టి రోలు అయితే వెంటనే కడిగేసుకోవాలి. తర్వాత చూడండి, కరివేపాకుతో పోపు అయితే వేసుకున్నాను. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కొద్దిగా ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని తింటే ఇంకా రుచి అదిరిపోతుందండి. మనం తింటున్నప్పుడు పంటి కింద ఉల్లిపాయలు తగులుతూ ఉంటే రుచి అద్భుతంగా ఉంటుంది. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Me friends and family మెంబర్స్లో ఎవరికైనా వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Thank you.